ఒక అమ్మాయి తల్లి అయ్యే క్రమంలో చేసే సాక్రిఫైజెస్లో హెయిర్ కూడా ఒకటి. నైంటీస్ కిడ్స్కి ముఖ్యంగా పెళ్ళయి ఇప్పుడు నాకు టెన్ ఇయర్స్ అయింది కదండి. మాకు పెళ్ళి కాకముందు ఎలా ఉండేదంటే హెయిర్ కట్ చేయాలంటే ప్రాణం పోయేది. కింద కొంచెం స్ప్లిట్ ఎండ్స్ వచ్చాయి అనుకోండి, ఇంకా కొంచెం కట్ చేయడానికి కూడా చాలా ప్రాణం పోయేది. నా హెయిర్ అయితే చాలా లెంత్ ఉండేదండి. నా హెయిర్ చిన్నప్పటి నుంచి సిల్కీ అండ్ స్మూత్ స్మూత్ గా ఉండే హెయిర్ ఏంటంటే చాలా థిన్ గా ఉంటదండి. మనం ఒక వెంట్రుక వాల్యూమ్ చూసాం అనుకోండి, చాలా థిన్ గా ఉంటది కర్లీ హెయిర్ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే. అండ్ చాలా మెత్తగా ఉంటది, హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటది. పెళ్లికి ముందు అస్సలు ఒక్కసారి కూడా కట్ చేసేదాన్ని కాదు. అలా అని చెప్పి మళ్ళీ ఎలాంటి కేర్ యూజ్ చేసేదాన్ని కాదు. మహా అయితే డాండ్రఫ్ ఎక్కువ ఉంటది కాబట్టి కొంచెం పెరుగు మెంతులు పెట్టుకునేదాన్ని. ఆఫ్టర్ డెలివరీ హెయిర్ అంతా ఊడిపోయింది, పెద్దగా కేర్ కూడా తీసుకోను. జడ అల్లుకుందామంటే ఒకప్పుడు హెయిర్ లో పావు వాటా కూడా లేదు, అంత సన్నం అయిపోయింది. అందుకే ఇష్టం లేకపోయినా ఎంత బాధగా ఉన్నా కట్ చేస్తూ ఉంటాను. ఇలాంటి ప్రాబ్లం మీలో ఎంతమంది ఫేస్ చేస్తున్నారు?